హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. అలాగే వీటి వివరాల కోసం వీడియో అయితే పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఈ కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి రసంగ మైలా ఫ్రెండ్స్. హైటు 22, వెయిట్ 2 కేజీలన్నర. అలా దీని వయసు వచ్చేసరికి 12 నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే మంచి కలరు, టైపు, సన్నటి ముఖం, వాటం బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. బ్రదర్ అయితే మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాడు, చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకి నెమలి ఫ్రెండ్స్. హైటు 23, వెయిట్ 2 కేజీలన్నర. అలాగే దీని వయసు వచ్చేసరికి 10 నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. ఇది పట్టాపిల్ల ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్ హైటు. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4500 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ అయితే రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్ అయితే పెడతారు ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే సబ్స్క్రైబర్స్ చాలా తక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ఫ్రెండ్స్. వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks friends. జై హింద్.